హలో.
కందికుంట ప్రసాద్ గారు క్షమించాలి. ఇక్కడ ఎవరెవరు ఉండాలి? ఆవిడ అరే డైమండ్ ఇర్ఫాన్ భాయ్ కావు, డైమండ్ ఇర్ఫాన్ భాయ్, నసీన్ బాను, ఓయ్ ఏంటా ఏంట వెనకాలనే పట్టున్నావు? చలో అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. కదిరి ప్రజలు ఎంతో సౌమ్యులు, సభ్యత, సంస్కారం, సంస్కృతి విరాలు విరజిల్లుతున్న ప్రజలు నా కదిరి ప్రజలు. అలాగే కదిరి పట్టణంలో వెలసిన శ్రీ నరసింహస్వామి ఈ ప్రాంతాన్నంతా కాపాడుతున్నాడు. ఉగ్రం వీరం మహావిష్ణు జనంతో సర్వముఖం నృసింహ భీషణం భద్రం మృత్యుం మృత్యుం నమామ్యం. అలాగే అపమృత్యు మంత్రంలో అంటాం, मैं हिंदुस्तान हूँ, हिमालय मेरे सरहदों के निगहबां और गंगा मेरी पवित्रता की सौगंध, तारीख के इंतजार से मैं अंधेरों और उजालों का साथी हूँ और मेरे काख पर संगे मरमरान में चादरों में लिपटी हुई इमारतें दुनिया से कह रही है कि जालिमों ने मुझे लूटा, नादानों ने मुझे जंजीरें पहना दी और मेरे चाहने वालों ने उन्हें खाट फेंका। सारे जहां से अच्छा हिंदू सिता हमारा, हम बुलबुले हैं इसके, ये ये गुलसिता हमारा। అలాగే నా కదిరి మరియు చుట్టుపక్కల ఫస్ట్ మన చుట్టుపక్కల ఈ పుర వాసులే కాకుండా మరి అన్ని మండలాల నుంచి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మరియు కూటమి కార్యకర్తలందరికీ, ముఖ్యంగా తలుపుల, అలాగే ఎంపీ కుంట, గాండ్లపెంట, నల్లచెరువు మరియు కనకల కనకల్లు మరియు ఇక్కడ కదిరి రూరల్ మొత్తం అన్ని మండలాల నుంచి తరలి వచ్చిన తెలుగుదేశం మరియు కూటమి నాయకులకి, కార్యకర్తలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే నా ముస్లిం మైనారిటీ పెద్దలకు, అలాగే ముత్తవిల్లులకు, అలాగే ముస్లిం మైనారిటీ సోదర సోదరి మండలందరకు నా అస్సలాం అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో ఉంది వాళ్ళ మన రాష్ట్రం. बहुत कठिनाइयों का सामना करना पड़ा है. अभी नहीं पड़ेंगे. ఇంకా ముందు వాళ్ళ పప్పులు మనం, వాళ్ళ నాటకాలు, వాళ్ళ ఆటలు కొనసాగింపము అని చెప్పడానికి మళ్ళీ మనకు వచ్చింది ఈ ఎన్నిక. అందరూ చాలా అప్రమత్తంగా ఉండండి, ఎందుకంటే ఇది మీ భవిష్యత్తుకు సంబంధించింది, మన రాష్ట్ర భవితకు సంబంధించింది. అలాగే మీ అందరి పిల్లలు, आपके सब बच्चों का भविष्य ये इलेक्शन पर आधार है, आधार पड़ा है. आप सब भी थोड़ा सोच के इलेक्शन में हाथ हाथ जोड़ के, लाख चाहे तो भी क्या होता है, वही होता है जो मंजूर खुदा होता है. అందరు కలిసి మనం కలుసుకట్టుగా, రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు, అవన్నీ కూడా పక్కన పెట్టి మనమంతా ఐక్యంగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం చేస్తూనే వచ్చింది, చేస్తుంది కూడా అని సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ ఎన్నికల ప్రచారగా ఈ యొక్క శుభారంభం ఇక్కడి నుంచి.